దేవుడు రప్పించుకుంటాడంటే ఏమనుకున్నా అని నిజంగానే రప్పించుకున్నాడు శివయ్య. అసలు నేను ఈ టెంపుల్కి ఈ టైంకి వస్తానని అనుకోలేదు. అసలు అన్ఎక్స్పెక్టెడ్ గా అది నాకు మా ఇంట్లో ఆలోచన లేదు. అసలు వెళ్ళాలని ఉండేది, బట్ ఈ టైంలో వెళ్తాను అని నేను అస్సలు అనుకోలేదు. బట్ అది టైం కలిసి వచ్చింది, దేవుడు తీసుకొచ్చుకున్నాడా అది లేదు. కానీ ఆ మూమెంట్ అయితే మామూలుగా లేదు, అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు అన్నట్టు. అనుకోకుండా వచ్చినాం, అసలు ప్లానింగ్ లేదు, ఏం లేదు. చాలా ఏళ్ళ తర్వాత వచ్చిన మంచి పీస్ఫుల్ ఏరియా, చాలా ప్రశాంతంగా దర్శనం చేసుకోవచ్చు. మనసు కూడా చాలా హ్యాపీ అనిపించింది, మోస్ట్ సాటిస్ఫైయింగ్ అనిపించింది. సో ఒకసారి రండి, శ్రీ బుగ్గ రామలింగేశ్వర స్వామి దేవాలయం, అక్కపల్లి, ఎల్లారెడ్డిపేట మండలం, రాజన్న సిరిసిల్ల డిస్టిక్. ఇక్కడ అయితే మాత్రం ఎంత ప్రశాంతంగా ఉండదంటే అంత ప్రశాంతంగా ఉంటది. ఇక్కడ మనకు ఆంజనేయ స్వామి దేవాలయం కూడా ఉంది. సో పక్కన మనకు ఎల్లమ్మ తల్లి అండ్ మల్లన్న స్వామి టెంపుల్ కూడా ఉంది. ఇక్కడ మనం కాళ్ళు కడుక్కొని సో దేవాలయంలోకి వెళ్దాం. సో చూడండి, చుట్టూ వాతావరణం చాలా ప్రశాంతంగా, పెద్ద పెద్ద చెట్లు, ఎంత మైండ్ అనేది రిలాక్సింగ్ ఉంటది అన్నట్టు. నాకు తెలియదు, ఇక్కడికి వచ్చినప్పుడు ఫస్ట్ వచ్చినప్పుడు కూడా సేమ్ ఫీలింగ్, ఇప్పుడు కూడా అదే ఫీలింగ్. సో అది నిజం, ఎంతో అదృష్టం ఉంటే ఇక్కడికి వచ్చిన అన్న ఫీలింగ్ అయితే వచ్చింది నాకైతే. ఎందుకు అంటే సో అప్పుడు వచ్చినప్పుడు నేను ఒక్కడిని వచ్చిన, కానీ అప్పుడు కూడా దర్శనం బాగా జరిగింది. ఇప్పుడు నేను నా ఫ్రెండ్తో వచ్చిన, ఇప్పుడు కూడా దర్శనం బాగా జరిగింది. అప్పుడు కూడా ఎవరు లేరు.
హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మనం వచ్చింది శ్రీ బుగ్గ రామలింగేశ్వర స్వామి టెంపుల్. ఇది ఒక స్వయంభూ టెంపుల్. యాక్చువల్లీ ఇది నేనైతే చాలా సంవత్సరాల కింద అయితే వచ్చిన. సో ఇక్కడైతే ఎవరు ఉండరు ఎక్కువ శాతం. అయితే పూజలు అనేవి మార్నింగ్ జరుగుతాయి, కానీ ఇక్కడైతే చాలా మందికి ఇక్కడ ఒక టెంపుల్ ఉంది అని తెలియదు. అయితే ఈ టెంపుల్ యొక్క విశిష్టత ఏంటిదంటే, గంగమ్మ తల్లి శివుడి పాదాలు దాక్కుంటూ, శివలింగాన్ని దాక్కుంటూ కిందికెళ్ళి ఇలా ప్రవహిస్తూ ఉంటాయి. సో ఇక్కడ ఇది మంచి టెంపుల్. సో ఒకసారి వెళ్ళైతే చూద్దాం. నేను అంతకుముందు చూపించిన, మళ్ళొకసారి వచ్చిన, దీనికోసమే ఖచ్చితంగా రావాలని వచ్చిన. ఒకసారి చూద్దామండి.
పూర్తిగా అందేసింది.
Hello friends, Shri Bugga Ramalingeswara Swamy temple. ఇక్కడ మనం చూసుకున్నట్టే హనుమాన్ టెంపుల్. ఈ స్వామి కూడా మన స్వయంభూ టెంపుల్. సో చూడండి, ఇక్కడికి చాలామంది కూడా మాల వేసుకుంటారు. సో దేవుని దగ్గరికి వచ్చి. సో ఇది కూడా చాలా ఏళ్ళ చరిత్ర ఉంది ఈ టెంపుల్కి కూడా. సో ఇప్పుడైతే ఇక్కడ ఎవరు లేరు. సో మనం వెళ్ళొద్దాం, అక్కడ బుగ్గ రామలింగేశ్వర స్వామి దగ్గరికి వెళ్దాం. ఓకే, అయితే ఇక్కడ మనం చూసుకున్నట్టు మొత్తం చుట్టూ కోతులు ఉన్నాయి. పాప నేను అప్పుడే అనుకున్నా, అప్పటికైనా కోతుల కోసం ఏమన్నా తెద్దాం అనుకున్నా, కానీ అనుకోకుండా వచ్చినాం. సో ఇటైతే ఇక్కడ చూస్తే మనకు గంగమ్మ తల్లి ఉంటుంది. సో మొత్తం ప్రవహిస్తూ ఉంటుంది. సో చూపిస్తాం చూడండి. సో ఇక్కడ మొత్తం చెట్లు మొత్తం మంచిగా ప్రశాంతంగా ఉంటుంది. వాళ్ళు వచ్చే వాళ్ళు ఉంటే మంచి ఇక్కడైతే స్పాట్ మాత్రం మామూలుగా ఉండదు, మంచిగా ఉంటుంది. మేము అయితే ఆ రోజు అయితే ఇట్లనే వెళ్ళినాం అన్నట్టు. ఇక్కడ వాటర్ కూడా అండి 365 రోజులు నీటి ప్రవాహం ప్రవహిస్తూనే ఉంటుంది గంగమ్మ. సో ఇది నేను అప్పుడైతే వెళ్ళినప్పుడు తీసిన, అప్పుడు ఫుల్ వాటర్ ఉండే వర్షాకాలం. సో కానీ మీకు ఇదైతే నిజంగా నమ్ముతారో నమ్మరో తెలియదు, కానీ నేనైతే ఒక 1 కిలోమీటర్ వెళ్ళినా అన్నట్టు. ఈ వాటర్ ఎక్కడి నుంచి స్టార్టింగ్ పాయింట్ మీరు ఎక్కడికి ఎంత దూరం వెళ్ళినా మీరు దీని స్టార్టింగ్ పాయింట్ అయితే మీరైతే దొరకట్లేరు. సో అది నేను చెప్తే మేము ఒక 1 కిలోమీటర్ దాకా అటు లోపలి దాకా వెళ్ళినాం అన్నట్టు. అక్కడ దాకా అటు లోపలి దాకా వెళ్ళినాం. అటు వెళ్ళినామైనా ఒకప్పుడు వర్షాకాలం అయినా కూడా వెళ్ళినాం, కానీ నాకైతే దొరకలేదు. చూడండి మొత్తం ప్రవహిస్తూ ఇలా వెళ్తూ ఉంటుంది అన్నట్టు. సో ఇక్కడ నుంచి మళ్ళా ఇక్కడ నుంచి వచ్చిన వాటర్ ఉందా శివుని టెంపుల్కి లోపలికి వెళ్తే అన్నట్టు, శివుని పాదాలు దాకి కిందికి వెళ్తాయి అన్నట్టు. ఇందులో శివ లింగం ఉంటుంది, మనం లోపలికి వెళ్దాం. సో తర్వాత ఒకసారి అయితే అటు వెళ్ళైతే ట్రై చేద్దాం. సో ఇక్కడ ఉన్న చెట్లు కూడా చూడండి చాలా పెద్దగా ఉన్నాయి. ఒకసారి అయితే లోపలికి శివుని దగ్గరికి వెళ్ళి అయితే దర్శనం చేసుకున్నారండి.
ఇక్కడ చూసినట్టయితే ఒకసారి లోపలికి వెళ్దాం. ఇక్కడ మనకు శ్రీ బుగ్గ రామలింగేశ్వర స్వామి మనకు దర్శనం ఇస్తారు. సో లైఫ్ లో చాలా హ్యాపీయెస్ట్ మూమెంట్, ఎంత ప్రశాంతంగా మనం ఎవ్వరు లేనప్పుడు దేవునికి చెప్పుకుంటాం కదా. సో అలాగే ఇక్కడ మంచిగా ప్రశాంతంగా దేవునికి అన్ని చెప్పుకోవచ్చు. మన బాధలు, కష్టాలు, సుఖాలు, ఏం జరుగుతుంది లైఫ్, ఏమైపోతుంది అనేది మంచిగా మాట్లాడుకోవచ్చు. సో ఒక ఆ ఫీలింగ్ అనేది వేరు ఉంటుంది దేవునితోని. సో ఎందుకంటే ఎవరు ఉండరు, మనం హ్యాపీగా భయం లేకుండా అన్ని చెప్పుకుంటాం. నార్మల్ టెంపుల్లో చెప్పుకుంటాం, బట్ అక్కడ మనసులో చెప్పుకుంటాం. బట్ ఇక్కడ కూర్చొని మంచిగా మనస్ఫూర్తిగా పూజ చేసుకోవచ్చు. సో ఆ ఫీలింగ్ అనేది డిఫరెంట్. నాకు అనిపించింది చెప్తున్నా, మీకు ఎలా అనిపిస్తుందో తెలియదు కానీ బట్ ఇక్కడ మాత్రం ఎంత ప్రశాంతంగా ఉంటది అంటే మైండ్ అనేది రిలాక్సింగ్ ఉంటది. సో భక్తి భావంతో నిండిపోతుంది అన్నట్టు. సో ఒక నా లైఫ్ లో the best moment అంటే ఇక్కడికి రావడం. సో అది మర్చిపోలేను అసలు.
బయట చూసుకున్నట్టయితే అక్కడ మీకు గంగమ్మ తల్లి గంగ ప్రవహిస్తూ ఉంటుంది. చుట్టూ మొత్తం పెద్ద పెద్ద చెట్లు ఉంటాయి, భలే ఉన్నాయి. ఈ చెట్లను కూడా మేము చూసాం లోపలికి వెళ్ళి, చాలా అంటే చాలా పెద్ద ఉన్నాయి. వీటి కూడా చాలా ఏళ్ళ చరిత్ర ఉంటుంది. సో ఇక్కడ గంగమ్మ తల్లి ప్రవహిస్తూ శివుని పాదాలు తాకి ఇలా వెళ్ళిపోతుంటాయి. సో ఇక్కడ ముందు మేము ఉన్నప్పుడు అక్కడ
కనిపించేది అన్నట్టు. ఆ గంగమ్మ తల్లి శివునికి టెంపుల్ కిందిలోకి వెళ్ళేటప్పుడు అక్కడ ఒక కనిపించేది. బట్ అది మొత్తం ఆ బండలతో మొత్తం క్లోజ్ చేశారు. అక్కడ ముందర మీకు కనిపిస్తుంది కదా, అక్కడే మొత్తం ఆ టెంపుల్ కిందికి వెళ్ళి పోయి శివలింగాన్ని తాకడానికి, అంటే మన శివలింగాన్ని తాకేది మనం చూడలేం కానీ బట్ అది టెంపుల్ కిందికి వెళ్ళి పోతుంది.
జరుగు నువ్వు ఇక పక్కకు వచ్చే, పక్కకు రా, పక్కకు రా, నువ్వు ఇటు ఇంట్రెస్ట్లో కనిపించకు.
అప్పుడు నేను వచ్చినప్పుడైతే చూసిన, బట్ ఇప్పుడైతే మొత్తం కవర్ చేశారు, అది చూడరాకుండా అయిపోయింది మొత్తం. అంతా చెక్ చేసా ఏరియా, కానీ అక్కడ ఉన్నంత దగ్గర మొత్తం చేంజ్ అయిపోయింది. అంటే పక్కన మొత్తం బండలన్నీ తీసి దాన్ని మొత్తం కవర్ చేశారు అన్నట్టు. సో ఎందుకో తెలియదు, బట్ నేను అప్పుడు ఫస్ట్ టైం వచ్చినప్పుడు అక్కడ ఉన్న బ్రదర్ చెప్పాడు అన్నట్టు. సో ఈ రకంగా శివుడి పాదాలు తాక్కుంటూ వెళ్తుంది అని. సో అది నేను చూశాను. మన లాస్ట్ వీడియోలో కూడా ఉంటుంది. శ్రీ బుగ్గరామలింగేశ్వర స్వామి ఫస్ట్ ఈ వ్లాగ్ కన్నా ముందు చాలా ఒక 3-4 ఇయర్స్ ముందు చేశాను. సో కావాలంటే మీరు అక్కడ చెక్ చేయొచ్చు. సో చుట్టూ కూడా చూడండి, చాలా బాగుంటుంది. మీరు ఇక్కడికి వస్తే మాత్రం మీకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఎలా చేసైనా ఇక్కడికి దర్శనం చేసుకోర్రి.
జరుగు.
సో చాలామందికి తెలియదు ఈ టెంపుల్, కానీ ఒక్కసారి మీరు వచ్చారంటే లైఫ్లో మళ్ళీ వస్తూనే ఉంటారు, అంత బాగుంటుంది అన్నట్టు టెంపుల్. సో రండి, ఇక్కడ మనం చూసుకున్నట్టయితే శ్రీ బుగ్గ రామలింగేశ్వర స్వామి దర్శనం ఇస్తారు. సో మంచిగా అనిపిస్తుంది ఒకటి. ఏదో అనుబంధం ఉంది, అందుకే నాకు ఆ ఫీలింగ్ మాత్రం మామూలుగా లేదు. ఎందుకంటే నాకు మాటలు కూడా రావట్లేదు ఏం చెప్పాలో అనే వ్లాగ్లో. అందుకే నార్మల్గా వీడియో తీసాను, మళ్ళీ మళ్ళీ తీసాను, చెప్పినదే మళ్ళీ మళ్ళీ రిపీటెడ్గా ఈ వ్లాగ్లో వస్తుంటది. మీకు బోర్ కొట్టచ్చు, బట్ తప్పదు. బట్ దేని గురించి ఎంత చెప్పినా తక్కువే. సో అందుకే.
ఫ్రెండ్స్, ఇవాళ నేను వచ్చింది శ్రీ బుగ్గ రామలింగేశ్వర స్వామి దేవాలయం, అక్కపల్లి, శిలింగలపల్లి కూడా అని అంటారు. సో మండలం వచ్చేసి ఎల్లారెడ్డిపేట, రాజన్న సిరిసిల్ల డిస్టిక్. సో ఇక్కడ మనం చూసుకున్నట్టయితే స్వామివారు మనకు కనిపిస్తూ ఉంటారు. సో ఈ టెంపుల్ యొక్క విశిష్టత ఏంటిదంటే మనకు పక్కనే గంగమ్మ తల్లి ప్రవహిస్తూ ఉంటుంది ఇక్కడ. సో ఇక్కడ నాకు తెలిసిన చరిత్ర ప్రకారం సో గంగమ్మ తల్లి శివుడి పాదాలను కింది నుంచి శివలింగాన్ని తాకి ఇక్కడ ముందరికి వెళ్ళిపోతుంటుంది. సో అక్కడ అలా తాగిన వాటిని మనం స్వీకరిస్తే ఆడు మనకి ఎలాంటి రోగాలు ఉన్నా పాపాలు ఉన్నా తొలగిపోతాయని అప్పట్లో నమ్మేవాళ్ళు. సో ఈ రకంగా నాకు స్టోరీ తెలిసింది అప్పట్లో నేను వచ్చినప్పుడు. సో అప్పట్లో నేను వచ్చినప్పుడు అయితే చాలా అంటే చాలా, అప్పుడైతే ఆ సీజన్లో వర్షాకాలంలో అనుకుంటా అప్పుడు వచ్చింది. సో ఇక్కడ వెళ్ళాం అన్నట్టు. అయితే నాకు తెలిసిన ప్రకారం నేను అడిగాను అన్నట్టు, వాటర్ ఎక్కడి నుంచి వస్తాయంటే, అన్న ఇక్కడ దీనికి వాటర్ అనేది స్టార్టింగ్ పాయింట్ అయితే లేదు, సో ఇక్కడ నుంచి వస్తాయన్నది ఎవరికి తెలియదు అంటే నేను ఒకసారి ట్రై చేసిన అన్నట్టు, ఏ నిజంగా దానికి స్టార్టింగ్ వాటర్కి స్టార్టింగ్ పాయింట్ ఎందుకు ఉంటుంది, ఇక్కడ నుంచి ఒక దగ్గర నుంచి వస్తాయి కదా అంటే ఉండవు అన్న. అంటే మేము ట్రై చేసిన అంటే ఇక్కడ చూద్దాం ఒకసారి అంటే నాతో నచ్చిన పర్సన్ అన్నారు. సో వెళ్దాం అంటే ఒక కిలోమీటర్ దాకా నడుచుకుంటూ పోయినాం కానీ దానికి స్టార్టింగ్ పాయింట్ అయితే దొరకలేదు.
సో అది అందుకే మనం ఎప్పుడు కూడా దేవుని క్వశ్చన్ చేయొద్దు. సో నిజమా కాదా అనేది పరీక్షించొద్దు అనేది అప్పుడు నాకు అర్థమైంది అన్నట్టు. సో ఫైనల్లీ నాకు అప్పుడు వచ్చినప్పుడు అయితే చాలా మంచి ప్రశాంతంగా అనిపించింది. ఎందుకంటే ఇక్కడ ఎవరు ఎక్కువ శాతం మంది అయితే ఇక్కడ కనిపించరు. సో మంచిగా ప్రశాంతంగా దర్శనం చేసుకొని ఇక్కడ మనం ప్రశాంతంగా ఉండొచ్చు, ఎవ్వరు ఉండరు, చుట్టూ వాతావరణం. ఇక్కడ చిన్న కోతులు ఉంటాయి, చిన్న అంటే కొంచెం ఆల్మోస్ట్ ఫారెస్ట్ టైప్ ఉంటుంది, కానీ చాలా అంటే చాలా బాగుంటుంది. చుట్టూ వాతావరణం కూడా చాలా బాగుంటుంది, ప్రశాంతంగా ఉంటుంది. సో మనకి ఇక్కడ చూసుకుంటున్నది చూడండి, గంగమ్మ తల్లి ప్రవహిస్తూ ఉంటుంది. ఎప్పుడు కూడా 365 రోజులకు 365 రోజులు వాటర్ అనేవి ప్రవహిస్తూనే ఉంటాయి. ఏ రోజు కూడా వాటర్ లేకుండా అయితే ఉండవని చెప్పారు. స్టిల్ మీరు ఇక్కడ కూడా చూడొచ్చు. ఇదే మేము ఇలా వెళ్ళాం అన్నట్టు. ఇక్కడ ఇది ఉంది కదా ఈ రూట్, ఈ రూట్ నుంచి మొత్తం వెళ్ళాం అన్నట్టు. ఆ రోజు అయితే ఎంతో ఆ రోజు వర్షం కూడా పడింది చిన్న చిన్నగా, అయినా కూడా వెళ్ళాము. మొత్తం ఆ లోపల దాకా వెళ్ళాము, చాలా దూరం, 1 కిలోమీటర్ కన్నా ఎక్కువ పోయాను. కానీ అప్పుడు మనకు కొంచెం జ్ఞానోదయం వెళ్తుంది అన్నట్టు అర్థమైంది అన్నట్టు. మన క్వశ్చన్లు వేయొద్దు, ఫాలో అయిపోవాలనేది. అందుకే అంటే అంత ఆ రకం కాదు, మేబీ నార్మల్గా అన్నట్టు నేను కూడా చూసినట్టు ఉంటుంది కదా అని అట్లా వెళ్ళాం అన్నట్టు. సో చాలా అంటే చాలా హ్యాపీ అనిపిస్తుంది అప్పుడు. సో నాకు ఎందుకంటే ఇక్కడ వచ్చినప్పుడు ప్రశాంతంగా ఉంటుంది అన్నట్టు, ఎవరు ఉండరు, మంచిగా దేవుని మనం మనస్ఫూర్తిగా పూజించుకొని మంచిగా ఉండొచ్చు. సో చాలా అంటే చాలా బాగుంది. సో మీరు కూడా రండి. ఇది అక్కపల్లి గ్రామము, మండలం ఎల్లారెడ్డిపేట, డిస్టిక్ రాజన్న సిరిసిల్ల. చాలా అంటే చాలా బాగుంటుంది. సో అట్మాస్ఫియర్ అయితే కొంచెం అడవి టైప్, ఫారెస్ట్ టైప్ ఉంటుంది, కానీ చాలా బాగుంటుంది.